తెలంగాణ రైతులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, 4 నుండి 6 ఎకరాల వరకు డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మరికొన్ని రోజులలో 10 ఎకరాల వరకు అయితే పూర్తిగానైతే 18,000 కోట్ల రూపాయల నిధులకు సంబంధించి పూర్తిగానైతే డబ్బులు రైతుల ఖాతాలోనైతే నిధులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఆదేశించినట్లయితే తెలుస్తుందన్నమాట. కొన్ని కారణాల వల్ల రైతు భరోసా అర్ధరాత్రంగా నిలిచిపోయిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎవరైతే వ్యవసాయ శాఖల మంత్రి ఉన్నారో ఆయన అయితే అనడం అయితే జరిగింది. త్వరలోనే మిగతా రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తామని అయితే చెప్పారు. అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలా ఒత్తిడి అయితే పడ్డట్టు తెలుస్తుంది. మొన్న చూసుకున్నట్టయితే మనకు వరంగల్లో వచ్చేసి మన మాజీ ముఖ్యమంత్రి గారు సీఎం మన అనుకున్నట్టయితే కేసీఆర్ గారు అయితే మాజీ సీఎం గారు అయితే కేసీఆర్ గారు అయితే మనకు రైతు బంధు పథకానికి సంబంధించి రైతు భరోసా కంపేర్ చేస్తూ అయితే మనకు రైతు భరోసా దానిపై కూడా మనకైతే గట్టిగా అయితే మాట్లాడినట్టయితే తెలుస్తుంది. ఎట్టకేలకు మనకైతే డబ్బులు పడుతున్నాయి అని అయితే ఒక మనకు ఏవైతే ఉన్నాయో ఒక సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మీ అందరికీ కూడా ఈ 2-3 రోజులలో ఖచ్చితంగా 4 నుండి 6 ఎకరాల వరకు, ఆ తర్వాత 10 ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టారు కదా, ఆ 10 ఎకరాల వరకు అయితే విడుదల చేసి తర్వాత మనకు వానాకాలం అయితే మళ్ళీ రావడం అయితే జరిగిందన్నమాట. ఆ వానాకాలం సీజన్కి సంబంధించి కూడా డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ముందు ముందు రోజులలోనైతే రాబడుతుంది. ఇప్పటికైతే మనకు అసలే డబ్బులు అనేవి ఇప్పటికే చాలా ఆలస్యమైనట్టు తెలుస్తుంది అనమాట. మనకు రైతు బంధు పథకానికి సంబంధించి కేసీఆర్ గారు అయితే వరంగల్లో సమీక్ష పెట్టిన కారణంగా త్వరలోనే రైతుల ఖాతాలో ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అయితే రైతు భరోసా నిధులు జమ చేయడానికి మనకైతే నిధులకు సంబంధించి రైతుల ఖాతాలో టకీ టకీ డబ్బులు అయితే పడుతున్నాయి అనేది చెప్పడం జరిగిందనమాట. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదుగా మనం, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి గారు అయితే మనకు రైతు బంధు సంబంధించి గట్టిగానైతే మనకు చూసుకున్నట్టయితే మాట్లాడినట్టయితే తెలుస్తుంది. సో 2-3 రోజులలో డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. నేడు ఈ రోజు రావడం అయితే జరిగిందన్నమాట. ఇక్కడ న్యూస్ చూసుకోవచ్చు. నేడు ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే ఉన్నాయి. రైతులకు హెచ్చరిక. తెలంగాణలో 10 జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, భువనగిరి జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేసినట్లు తెలుస్తుంది. ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ముఖ్యంగా రైతులు ఇప్పుడు మన పంట చేతికి వచ్చే సమయం అన్నమాట. సో వానదేవుడు వచ్చి మనకి ఇవి ఏదైతే కష్టం మొత్తం అయితే తీసుకుపోతాడు కాబట్టి సో మీ అందరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది కొన్ని జిల్లాల వారికి అయితే ఈరోజు ఓ మోస్తరు వర్షాలు కురిసే.